అండి, నేను మీ సీతారామరాజుని. కొల్లేరు సరస్సు అంటే పర్యాటకం, పక్షులు, అందమైన కొల్లేరే కాదు, ఇక్కడ మహిమగల అమ్మవారు కూడా ఉన్నారు. ఆ అమ్మవారే కొల్లేరు పెద్దింట్లమ్మ. కొల్లేటి సరస్సుకు వచ్చేవారు ఖచ్చితంగా అమ్మవారిని కూడా దర్శించుకుంటారు. అమ్మవారు ఎంతో సెంటిమెంట్ దేవతగా కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. కొల్లేటి వాసులు ఏ పని చేయాలన్నా అమ్మవారిని మొక్కకుండా అసలు ఏ పని చెయ్యరు. అలాగే ఫిబ్రవరిలో వచ్చే ఈ జాతరకు ఎక్కడెక్కడి నుంచో ప్రజలు కూడా వస్తారు, భక్తులు కూడా వస్తారు. కొల్లేరులో వెలిసిన కొల్లేరు పెద్దింట్లమ్మ స్వయంభూ విగ్రహం. ఇక్కడ అమ్మవారు వెలిసినట్టు, గతంలో ఈ అమ్మవారు వెలవడానికి కూడా చాలా చరిత్ర కూడా ఉన్నట్టు ఇక్కడ భక్తులు చెప్తారు. ఈరోజు మీకు కొల్లేటిలోని పందిరిపల్లి గూడెంలో, దాన్ని కొల్లేటి కోట అని కూడా అంటారు. ఆ కోటలో ఉన్న అమ్మవారిని మీకోసం నేను ఈరోజు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అమ్మవారిని చూసేయండి. మరి వెళ్దామా? ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తూ కూడా కొంత మీకు చెప్తాను. ఈ కొల్లేటి సరస్సు, మనం కొల్లేటి సరస్సులో ఉన్నాం. ఇది ఇక్కడ ఏంటంటే వాచ్ టవర్. ఇది వాస్తవంగా వాచ్ టవర్ వద్ద ఉన్నాం. కొల్లేటి అందాలను చూసేందుకు ఏదైతే టూరిస్టు పర్యాటక శాఖ ఉందో, పర్యాటక శాఖ, ఫారెస్ట్ శాఖ కూడా ఈ వాచ్ టవర్ నిర్మించారు. మనం చూస్తున్న దాన్ని కిక్కిస అంటారు. ఈ కిక్కిస, అదేమో గుర్రపు డెక్క. ఇటు చూస్తే పడవలు ఉన్నాయి, మీరు చూసారా? ఒకప్పుడైతే పడవల మీదే ప్రయాణం ఉండేది. కొల్లేరంటే ఆకివీడి నుంచి లాంచీల మీద ప్రయాణం ఉండేది. నిజంగా అయితే ఈ కిక్కిస పక్షులకి చాలా ఆవాసం అని చెప్పాలండి. పక్షులు, ఎన్నో రకాల పక్షులు ఇక్కడికి వస్తాయి. వచ్చి వాటి పిల్లల్ని ఉత్పత్తి చేసుకుంటాయి. ఒక మాసంలో ఇక్కడి నుంచి న్యూజిలాండ్ అక్కడికి వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా విదేశీ పక్షులు. విదేశీ పక్షులు కాకుండా ఇక్కడున్న గూడబాతులన్నీ, లేదా చిన్న పిచ్చుకలన్నీ, లేకపోతే చిన్న చిన్న కొంగలని, కొల్లేటి కొంగలని, ఇవన్నీ ఉంటాయి కదండి. వీటన్నిటికీ ఇదే ఆవాసం. ఈ కొల్లేటిలో పెరిగే కిక్కిస కొల్లేటి సరస్సు అంతా కూడా విస్తరించి ఉంటుంది. వీటిని సహజసిద్ధంగా పుడుతుంది సరస్సులో. ఈ కిక్కిసలోనే వాయి గూళ్ళు పెట్టుకుని సంతానోత్పత్తి కూడా చేసుకుంటాయి. కొల్లేటి భాగం అంతా కూడా ఇలాగే ఉంటుంది. మనం చూసే ఈ కాలువ కూడా కొల్లేరు పెద్దింట్లమ్మ గుడి దాకా కూడా వెళ్ళిపోతుంది ఈ కాలువ. ఒకప్పుడు అయితే ఈ కాలువలోంచే కొన్ని లాంచీలు అవి వచ్చేవి. అవతల వైపు పందిరిపల్లి గుడి వైపు నుంచి కూడా లాంచీలు వచ్చేవి. ఒకప్పుడు మాట ఇది దశాబ్ద కాలం క్రితం ఈ పడవలు అవి తిరిగేవి. రోడ్డు మార్గాలు విస్తరించిపోవడంతో ఇక్కడ వంతెన కూడా వేశారు. ఆ వంతెన కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అది కూడా చూడండి, చిన్న వంతెనది. అది ఒక కారు వెళ్ళే మార్గం ఉంటుంది, అక్కడికి వెళదాం. ఇదేనండి ఈ వంతెన మీద మనం ప్రయాణిస్తున్నాం. ఇది ఒక కారు మాత్రమే వెళ్తుంది. అట్లాంటి వంతెన ఇక్కడ నిర్మించారు. గతంలో అయితే ఇక్కడ కర్రల వంతెన ఉండేది. ఇప్పుడు ఇంకా బెటర్, ఈ కర్రల వంతెనకు బదులు సిమెంట్ వంతెన వేశారు.
ఇక్కడ సిగ్నల్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేశారండి. సిగ్నల్ వ్యవస్థ ఎందుకంటే అటు ఇటు నుంచి వచ్చే వాహనాల కోసం సిగ్నల్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేశారు. ఇటు చూడొచ్చు, ఇటు కూడా ఇదంతా కూడా ఉదయం ఇటువైపు చెరువులకి వాటికి వెళ్ళే వాళ్ళంతా కూడా ఇటు వస్తారు, ఈవినింగ్ టైంలో వచ్చేస్తారు. అటు ఇటు మీరు చూసారు, నేను ఇందాక చెప్పాను కిక్కిసే ఉంటుంది మొత్తం అంతా కూడా కిక్కిసే. ఈ కిక్కిస అంతా కూడా ఫుల్గా ఉంటుంది. ఇదంతా కూడా ఒకప్పుడు నడిచి వెళ్ళేవారండి. పెద్దింట్లమ్మ ఆలయానికి ఇక్కడి నుంచి నడిచి వెళ్ళేవారు. ఇప్పుడు ఇంకా నయం కొద్దిగా బెటరు. ఇదంతా కూడా రోడ్డు మార్గం ఏర్పడిపోవడంతో కొల్లేటికోట పెద్దింట్లమ్మ ఉన్నది కూడా ఈ పందిరిపల్లి గూడెమే. మనం ఇప్పుడు ఆ పందిరిపల్లి గూడెం అనేబడే కొల్లేటి కోట వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి అమ్మవారి చరిత్ర కూడా, విశిష్టత, అమ్మవారి దేవాలయం ఇవన్నీ కూడా చూద్దాం. ఇదేనండి కొల్లేటి కోటకు వచ్చేసాం మనం. కొల్లేటి కోటలో ఈ సింహద్వారం ఇది. ఇక్కడ నుంచి మీరు చూడవచ్చు గుడి ప్రాంగణం కూడా కనిపిస్తుంది అటువైపు. ఇదంతా కూడా ఒకప్పుడైతే ఇదంతా కూడా ఇక్కడ తుప్పలతోటి కిక్కిస్తోటి ఉండేది. అంతా సిమెంట్ ఇవన్నీ డెవలప్ చేశారండి బాగా. ఇదివరకు ఇప్పటికీ అసలు సంబంధం లేదు. గుడి కూడా చాలా విస్తరించి బాగా కట్టారు. ఒకప్పుడైతే ఇదంతా కూడా ముళ్ళ కంచెల కింద ఉండేవి, దాన్ని అంతా డెవలప్ చేశారు. ఈరోజు బుధవారం అండి, ఆదివారం అయితే బాగుంటారు. ఇవన్నీ కూడా మీకు ఫుల్గా ఉంటాయి. ఏ గుడి దగ్గరికి వచ్చేసామండి. పెద్దింట్లమ్మ గుడి వద్ద ఉన్నాం మనం. ఈ కొల్లేరు పెద్దింట్లమ్మ ఎంతో సెంటిమెంట్ గల దేవత. రాష్ట్రంలోని భక్తులతో పాటు పక్కనున్న తెలంగాణతో కూడా వస్తారు ఇక్కడికి చాలామంది జనం. ఈవిడ కోరిన కోరికలు తీర్చే తల్లిగా కూడా పేరుగాంచింది. ఒకసారి గుడి లోపల భాగం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూసారా, ఇదంతా కూడా గతంలో అయితే ఈ కొల్లేటిలో చిన్న గుడి ఉండేది. ఈ మధ్యకాలంలో ఈ గుడి అయితే బాగా ఫేమస్ అయింది. ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పెడన నుండి వచ్చాము.
పెడ నుంచి వచ్చారా? అంటే దర్శనం చేసుకోవటానికి వచ్చారా?
అవును. మొక్కుబడి ఉంటే పోతుని పొద్దున్నే వచ్చారా?
మొక్కుబడి ఉంటే పొద్దున్న వచ్చారండి.
నైట్ వచ్చాము.
అంటే అంటే ఎన్నేళ్ళుగా వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఈ సంవత్సరం వచ్చాము.
ఈ సంవత్సరం వచ్చారు. మీరు సార్, మీరంతా ఒకటేనా?
మాది ఎవరే, మేమంతా ఒకటే.
అంటే మొక్కులు
పోతు మొక్కుబడి ఉంటే మా కుర్రోడు అది తీసుకొచ్చాము ఇక్కడికి.
అంటే సెంటిమెంట్ దేవతగా ఈమె బాగా భక్తి గల దేవత కదా, అందుకు అక్కడికి వచ్చారా?
మొక్కుబడి
ఎంతమంది వచ్చారండి?
ఒక 50 మంది వచ్చాము.
ఎన్ని కిలోమీటర్లు ఉంటే ఇక్కడికి?
ఒక 80 కిలోమీటర్లు ఉంటుంది.
80 కిలోమీటర్ల నుంచి వచ్చారా? గతంలో కూడా వచ్చేవారా?
మేము రాలా, మా కుర్రోడు వచ్చాడంట అది వరకు.
అలాగండి.
ఓకే.
మీరు సార్, మీరు కూడా అందరూ ఒకటేనా?
అందరూ ఒకటేనండి.
అదండి మొత్తానికైతే ఇక్కడ చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు భక్తులు. వారు ఏయో మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. ఆ కోరిన కోరికలు తీరిన వెంటనే అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ప్రసాదం కూడా సమర్పిస్తారు. చాలామంది మహిళలతో కూడా భక్తులు వచ్చారు. ఇక్కడ చూడవచ్చు, మన ఇదివరకైతే ఇంత ప్రాంగణం ఉండేది కాదు. ఒక దశాబ్ద కాలం క్రితం అయితే గుడి చాలా చిన్నగా ఉండేది. గుడి కూడా చాలా చిన్న గుడి. అయితే ఈ మధ్యకాలంలో దేవాదాయ శాఖ పూర్తిగా అమ్మవారి విగ్రహాలు చూసారు. ఇక్కడ అన్ని విగ్రహాలు కూడా వివిధ ఆకారాలు. ఇక్కడ చూస్తే ఈ ఆకారాల పేర్లు అయితే పెట్టలేదు, కానీ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క ఆకారం, ఒక్కొక్క ఆకారం ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా చాలా ప్రాంగణం అండి ఇది. చాలామంది భక్తులు వస్తే ఎంతమంది భక్తులు వచ్చినా ఇక్కడ సేద తీరటానికి కానీ, సాధారణంగా ఆదివారం సమయంలో ఇక్కడ భక్తులు ఎక్కువగా ఉంటారు. ఆదివారం సమయంలో అయితే విపరీతంగా ఉంటారు భక్తులు. ఇది ఈరోజు బుధవారం వచ్చాం మనం. బుధవారం వచ్చాం కాబట్టి చాలా తక్కువగా ఉన్నారు. అది కాక ఉదయం సాయంత్రం ఈ భక్తులు ఉదయం సాయంత్రం వచ్చే ప్రయత్నం చేస్తారు. ఉదయం సాయంత్రం మధ్యాహ్నం టైంలో కాబట్టి కొంత భక్తుల రద్దీ తక్కువ ఉందనే చెప్పాలి. కొల్లేరు అంటేనే ఇంచుమించు 200 గ్రామాలు ఉంటాయండి కొల్లేటిలో. మొత్తం మత్స్యకార గ్రామాలు బాగా ఎక్కువ. ఇటు అయితే ఏలూరు ఉంది, ఇటు భీమవరం, ఇటు చూస్తే తాడేపల్లిగూడెం, పెద్ద పట్టణాలండి ఇవి. ఏలూరుకి ఇంచుమించు ఒక 70 నుంచి 80 కిలోమీటర్లు ఉంటుంది. ఇటు రాజమండ్రి అయితే 100 కిలోమీటర్ల పైనే ఉంటుందండి. ఇది అమ్మవారు అయితే సెంటిమెంట్గా చాలా భక్తుల కోరికలు తీర్చే దేవతగా ఎప్పటి నుంచో కూడా ఈ అమ్మవారు ఇక్కడ వెలుసున్నారు. దీనికి కూడా చాలా చరిత్ర ఉందండి. గతంలో ఇదొక Kolleru అనేది, పందిరిపల్లి గుడి అనేది ఒక కోటగా ఉండేదంట. శత్రురాజులు ఎవరైనా దాడి చేయకోకుండా ఇక్కడ పెద్ద కోట కూడా నిర్మించుకున్నారంట అప్పట్లో. ఇక్కడి నుంచే బయట ప్రాంతాలకు వెళ్ళేవారంట. ఆ చరిత్ర కూడా చెప్తుంది. ఆ చరిత్ర పూర్తిగా మనకి తెలియదు. ఎవరైనా ఇక్కడికి మనకి కనిపిస్తే ఆ చరిత్ర కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గుడి లోపల భాగం కూడా ఇది గోపురం కూడా బాగా కట్టారండి. ఇది వరకైతే ఇంత గోపురం ఉండేది కాదు. చాలా చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది. 11వ శతాబ్దంలో వెంగి చాళుక్యుల కాలం నాటి ఈ దేవాలయం అతి పురాతనమైంది. దక్షిణ కాశ్మీరంగా ఈ ఆలయానికి మరో పేరుంది. చుట్టూ కూడా కొలను ఉండటంతో కొన్నాళ్ళు కొలను వీడు అని కూడా అనేవారు. ప్రస్తుతం అయితే ఇది కాలక్రమేణా కొల్లేటి కోటగా రూపాంతరం చెందింది. ఆలయంలో ఉన్న విగ్రహం కూడా 9 అడుగుల విగ్రహం కావడంతో అందరినీ కూడా ఆకర్షించుకుంటుంది. ఈ ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారు చాలా దయగల అమ్మవారిగా కూడా ఈ ప్రాంతంలో వాసికెక్కింది. ఈ అమ్మవారిని చూసేందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఇదండి ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మిమ్మల్ని కలుస్తా ఉంటా మరి.